హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక అందమైన తూర్పు ఫేసింగ్ ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఈ ఇల్లు త్రీ బిహెచ్కే ఇల్లు, అందులోని చాలా అందుబాటు ధరలో అయితే లభిస్తుంది. రోడ్డు మీద ఒక కారు పార్క్ చేసుకోవచ్చు ఇప్పుడు చూసే స్పేస్లో. అలాగే ఇది రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. అలాగే బిల్డింగ్ లోపల కూడా ఒక కారు పార్క్ చేసుకోవచ్చు. ఒక అందమైన తూర్పు ఫేసింగ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు, కొత్త బిల్డింగు. మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే పెద్ద హాలు, కిచెను, దేవుడి గది, ఓపెన్ కిచెను. చూడండి, అవుట్ సైడ్ కార్ పార్కింగ్ స్పేస్లో మనకి ఎంత స్పేస్ ఉందో చూడండి, క్లియర్గా గమనించండి. వర్క్ మొత్తం ఫినిష్ అయిపోయింది friends, just ready to move. Work మొత్తం ఫినిష్ అయిపోయింది, జస్ట్ రెడీ టు మూవ్. అంటే ఎంత మంచి అద్భుతంగా కట్టారో లోపల ఇంటీరియర్ చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. పైన పాల్ సీలింగ్ కూడా బాగుంది కదా, మంచి డిజైన్ చేశారు. ఇది ఎంట్రన్స్ మెయిన్ సింహద్వారం వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారము చూడండి. దీనికి వచ్చేసరికి టేక్వుడ్ డోర్ వేయడం జరిగింది, మంచి టేక్ వాడారు ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా హాలు ఫ్రెండ్స్. ఎంత స్పేస్ ఎక్కువ ఇచ్చారో హాల్కి క్లియర్గా దయచేసి గమనించండి. ఎంత బాగుందో హాలు, ఎక్సలెంట్ కదా, వెరీ నైస్. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంటి విషయానికి వచ్చేసరికి వెంటిలేషన్ కానీ, ఎలక్ట్రికల్ లైటింగ్స్ కానీ, అన్నీ రకరకాల కలర్ఫుల్ లైటింగ్స్ కానీ, స్విచ్చెస్ కానీ అన్నీ కూడా బ్రాండెడ్ వాడడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, హాల్లో పాల్ సీలింగ్ ఎంత అద్భుతంగా లైటింగ్తో ఉన్నదో మీరే క్లియర్గా చూశారు కదా friends. Excellent friends, very beautiful. మరి ముఖ్యంగా ఏంటంటే రూమ్స్కి వచ్చేసరికి అన్ని గ్రానైట్ గుమ్మాలే వేయడం జరిగింది ఫ్రెండ్స్. అన్ని గ్రానైట్ ఫ్రేమ్స్తోనే గ్రానైట్ గుమ్మాలు వేయడం జరిగింది. బాగున్నది కదా. ఇది టీవీ యూనిట్ ఏరియా, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇది dining cum kitchen, open kitchen, dining cum kitchen. అలాగే దేవుడి గది చూడండి, ఆ కార్నర్లో ఇవ్వడం జరిగింది. వెరీ నైస్, బాగుంది కదా. అయినా పైన ఇంటీరియర్ చూడండి, ఫాల్ సీలింగ్ కానీ, అలాగే కిచెన్లో స్టోరేజ్కి కప్బోర్డ్స్ కూడా ఎక్సలెంట్గా తయారు చేయడం జరిగింది. మంచి క్వాలిటీ వర్క్ చేశారు ఫ్రెండ్స్. ఈ ఇంటికి అయితే చాలా క్వాలిటీ వర్క్ చేశారు. కిచెన్ ఎంత స్పేస్గా ఉండటం నిజంగా చాలా అద్భుతం అనేసి చెప్పచ్చు. Very nice and excellent. నూట అరవై నాలుగు గజాల్లో అయితే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. నూట అరవై నాలుగు గజాల్లో ఈ త్రీ బిహెచ్కే బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పటి వరకు హాల్ చూసాము, పైన పాల్ సీలింగ్లు అన్నీ చూసాము. ఇప్పుడు బెడ్రూమ్స్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము.
సారీ, ఇది గెస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇంకా మాస్టర్ బెడ్రూమ్ కానీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కానీ పక్క పక్కనే ఉన్నాయి, అవి కూడా తర్వాత చూద్దాము. ఇది మాత్రం క్లియర్గా ముందు గమనించండి. ఇది గెస్ట్ బెడ్రూమ్. దీనికి కూడా కప్బోర్డ్స్ చేయడం జరిగింది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలాగే పైన కూడా పాల్ సీలింగ్ కూడా ఎక్సలెంట్ గా చేయడం జరిగింది. అలాగే వాల్ పేపర్ చూడండి, వాల్ పెయింటింగ్స్ కానీ అన్ని కూడా మంచి క్వాలిటీ పెయింటింగ్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. మంచిగా కట్టారు, ఓవర్లుక్ లేకుండా ఈ బిల్డింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క రూమ్ లో ఒక్కొక్క పాల్ సీలింగ్ డిజైన్ చేయడం జరిగింది. ఈ డిజైన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, very nice and beautiful design అని చెప్తాను ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే నా కళ్ళతో నా చేతులతో నేను తీసిన ఈ వీడియో. ఇల్లు అయితే చాలా క్వాలిటీగా కట్టారు ఫ్రెండ్స్. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ బిల్డింగ్ ఉంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా చెక్ చేసేద్దాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా క్లియర్గా చెక్ చేసేసి ఆ తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు చూసేది మాస్టర్ బెడ్రూము. అబ్బా, ఆ సైడు వాళ్ళు మంచి పెయింటింగ్ డిజైన్ చేయడం జరిగింది చూడండి, బాగుంది కదా. అలాగే ఈ బెడ్రూమ్కి రెండు విండోలు ఇవ్వడం జరిగింది. టైల్స్ కూడా మంచి బ్రాండెడ్ టైల్స్ వాడారు ఫ్రెండ్స్. పైన పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారు కలర్ఫుల్ లైటింగ్స్తో. బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే ఈ నూట అరవై నాలుగు గజాల ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు చాలా తక్కువ ధరలో అయితే లభిస్తుంది. ధర కూడా నేను క్లియర్గా మీకు వివరిస్తున్నాను చూడండి. అరవై రెండు లక్షల రూపాయలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అది రేటు తగ్గే అవకాశం మాత్రం ఉంది friends. Three B H K east facing building అరవై రెండు లక్షల రూపాయలు చెప్తున్నారంటే ఎంత తక్కువ ధర అనేసి మీరు క్లియర్గా గమనించండి ఫ్రెండ్స్. చాలా తక్కువ ధర అనేసి చెప్తాను నేను. ఈ ఏరియాకి వచ్చేసరికి ఎక్సలెంట్గా తక్కువ రేట్లో దొరుకుతున్న ఏకైక ఇల్లు అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. అంత బాగుంది, అద్భుతంగా ఉంది, అందమైన బిల్డింగు, అందంగా కట్టారు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాము, మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూసాము. ఆ తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడడానికి పక్కకే వెళ్తున్నాము. చూడండి హాల్ ఇది. హాలు పాల్ సీలింగ్ మాత్రం చాలా మంచి కలర్ఫుల్ డిజైన్స్ చేశారు. కలర్ఫుల్ లైటింగ్స్ మాత్రం బాగా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూస్తున్నాము. గెస్ట్ బెడ్రూమ్ మనం మాట మాస్టర్ బెడ్రూమ్ చూసాము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఈ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంది. మూడు బెడ్రూమ్లు కూడా చాలా విశాలంగా బెడ్రూమ్స్ ఇవ్వడం జరిగింది. బాగున్నది కదా ఫ్రెండ్స్. మూడు బెడ్రూమ్లు కూడా ఎక్సలెంట్ గా తయారు చేశారు. పెయింటింగ్స్ కానీ ఓవర్ పెయింటింగ్ గట్రా వేయలేదు ఫ్రెండ్స్. నీట్గా అఫీషియల్గా కనిపించే పెయింటింగ్స్. ఇది ఎక్కడ ఉందంటే వాకలపూడి, kakinada, andrapradesh అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. వాకలపూడిలో ఈ ఇల్లు నిజంగా మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలోనే ఉంది ఫ్రెండ్స్. మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక నూట యాభై రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంది ఫ్రెండ్స్. మెయిన్ రోడ్డుకి నూట యాభై రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంది. వాకలపూడి, kakinada, andrapradesh. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్, నూట అరవై నాలుగు గజాల్లో కట్టడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియో చూశారు కదా, thank you so much. మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి. ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి వచ్చింది అనేసి అంటే నాకు తెలియజేయండి. నేను ఇలాగే వీడియో తీసి మీకు పబ్లిష్ చేసి మీ ప్రాపర్టీని అమ్మిడిపోయే విధంగా మేము నేను ప్రయత్నం చేస్తాను. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ అమ్మకానికి ఉంది అనేసి అంటే సంప్రదించండి, నేను సపోర్ట్ చేస్తాను.